మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో సాయి కృష్ణ గార్డెన్ లో జరిగిన ఓటర్ మహాశయులకు అభినందన సభలో పాల్గొన్న మెదక్ పార్లమెంట్ సభ్యులు నర్సాపూర్లో మెదక్ పార్లమెంట్ ఓటరు మహాశయులకు కృతజ్ఞత సభ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా మెదక్ ఎం పీ రఘునందన్ రావు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా బీ జే పీ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, బీ జే పీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళీధర్ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి కౌన్సిలర్ గోడ రాజేందర్, నర్సాపూర్ అసెంబ్లీ కన్వీనర్ రమణ రావు ముదిరాజ్, బీ జే పీ రాష్ట్ర నాయకులు రఘువీరా రెడ్డి, కౌన్సిలర్ బుచ్చేష్ యాదవ్, కౌన్సిలర్ ఎరుకల యాదగిరి, కౌన్సిలర్ లతా రమేష్ యాదవ్, ఓ బీ సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు చిన్న రమేష్ గౌడ్, ఓ బీ సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పెద్ద రమేష్ గౌడ్, అసెంబ్లీ కో కన్వీనర్ సతీష్ యాదవ్, సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు మల్లారెడ్డి, మాజీ సర్పంచ్ రాజేందర్, జిల్లా కురుమ సంఘం అధ్యక్షులు మల్లేష్, నర్సాపూర్ నియోజకవర్గ మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, వివిధ మోర్చాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జులు, బూత్ అధ్యక్షులు, బీజేవైఎం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలతో పాటు మనకు చెప్పకుండానే పరోక్షంగా మన కార్యకర్తలాగా పనిచేసి మెదక్ పార్లమెంట్కి మా పార్టీ మిత్రుడు ఒకరు పోతే బాగుంటుందని పనిచేసినటువంటి మా కంట్రిబ్యూటర్ సోదరులందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఈ శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు అందరికీ కూడా పేరు పేరున పదవి ఉన్నా లేకపోయినా అనేక రకాలైనటువంటి అవస్థలు ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు ఈ గెలుపు రగన్న గెలుపు కాదు మా గెలుపు అని పనిచేసినటువంటి నర్సాపూర్ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. నియోజకవర్గ ఓటర్లు గెలిచిర్రు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గెలిచిర్రు. ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో భారతీయ జనతా పార్టీ ఈ శాసనసభ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు మనకు వచ్చిన ఓట్లు సుమారు రెండు వేల ఐదు వందల ఓట్లు దాటలేదు. రెండు వేల పద్దెనిమిది నవంబర్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మనం ఈ శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే మనకు వచ్చిన ఓట్లు సుమారు రెండు వేల ఐదు వందల ఓట్లు. తిరిగి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో భారతీయ జనతా పార్టీ ఆ రోజు కూడా నాకే అవకాశం ఇచ్చి ఎంపీగా పోటీ చేసేందుకు అవకాశం ఇస్తే దాదాపు పది రెట్లు ఓట్లను పెంచుకొని సుమారు ఇరవై ఒకటి ఇరవై రెండు వేల ఓట్లని రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో సాధించుకున్నాం. మన మురళీ యాదవ్ గారు పోటీ చేసినప్పుడు రాష్ట్ర శాసనసభకు జరిగిన ఎన్నికల్లో సుమారు ఇరవై ఐదు వేల ఓట్లు వస్తే ఈ రోజు ఏప్రిల్లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో వాటిని దాదాపు యాభై రెండు వేల ఓట్లకు పెంచిన ఘనత మీ అందరికీ దక్కుతుంది తప్ప ఇంకొకటి కాదు.
మరి కొందరికి బాధ్యతలు ఉండొచ్చు పార్టీలో, కొందరికి బాధ్యతలు లేకపోవచ్చు, కొందరు ఆశించిన రీతిలో రఘునందన్ రావు వాళ్ళకి అందుబాటులోకి రావచ్చు, కొందరికి రాకపోవచ్చు. కొంత కార్యకర్తలకి అసౌకర్యం కలిగింది, వేదిక మీద ఉన్నటువంటి కొందరు నాయకులు కూడా ఇబ్బందులు పడ్డటువంటి మాట వాస్తవం. కానీ Bharatiya Janata Party is a party with difference, Bharatiya Janata Party is a party with difference అని ఎందుకు పదే పదే చెప్తామంటే, పార్టీ జెండా కోసం పనిచేసేటువంటి కార్యకర్తల బలం ఉన్నటువంటి ఒకే ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఏమన్నా కానీ నిన్నటిదాకా ఎవరు ఏమనుకున్నా పార్టీ ఒకసారి ఒక డిసిషన్ తీసుకొని ఇగో ఈయన మా అభ్యర్థి అని చెప్పిన తర్వాత కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రతి బూత్ గెలవాలనేటువంటి ఒకే ఒక సంకల్పంతో పనిచేసేటువంటి కార్యకర్తల బలం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈడ కూర్చున్న చాలా మంది మిత్రులకి, వేదిక మీద ఉన్నటువంటి చాలా మంది పెద్దలకి మనం గెలుస్తామనేటువంటి విశ్వాసం లేకుండే, కానీ నేను ఎప్పుడు వచ్చినా ఒకటే మాట చెప్పిన, self confidence is more important. మీరు ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. మా ఊర్లో బరాబరు మాకే ఎక్కువ ఓట్లు వస్తాయని మీరు పనిచేసింది కాబట్టి చందాపూర్లో బూత్ నెంబర్ రెండు వందల ముప్పై ఆరు అనుకుంటా, చందాపూర్లో దాదాపు అరవై ఐదు శాతం ఓట్లు వచ్చినాయి. ఎన్ని వచ్చినాయి? నాగప్రభు అతను కూడా మండల పార్టీ ప్రెసిడెంట్ని పదిసార్లు పిలిచి నేను గట్టిగా ఇబ్బంది పెట్టి మాటలు మాట్లాడుతుంది. నువ్వు కార్యకర్తలు బూతులు ఉన్నటువంటి నాయకులందరూ కష్టపడితే చందాపూర్లో నూటికి అరవై ఐదు శాతం ఓట్లు వచ్చినాయి. మనకి ఎన్ని వచ్చినాయి? నూటికి అరవై ఐదు శాతం వచ్చినాయి. ఫస్ట్ క్లాస్ కాదు, డిస్టింక్షన్కి వచ్చింది చందాపూర్. అట్లా ఇందాక మా యాదగిరి అన్న కౌన్సిలర్ మాట్లాడుతూ చెప్పిండు, నర్సాపూర్లో ఒక్కొక్క కౌన్సిలర్కి లక్షల రూపాయలు ఇచ్చిండ్రు. చెరువులు అమ్ముకోమన్నారు, మట్టి అమ్ముకోమన్నారు, నల్ల మట్టి అమ్ముకున్నారు, చెరువులు కుంటలు ఏది పడితే అది అమ్ముకున్నారు, ఎట్లా పడితే అట్లా ఇష్టారాజ్యంగా చేసిర్రు. పైసలు కూడా పార్టీకి లక్షలలో వచ్చినాయి. ఫలితం ఏమొచ్చింది? ఆఖరికి ఒక కౌన్సిలర్ గట్టిగా నిలబడితే బూత్లో నర్సాపూర్ మున్సిపాలిటీ లోపల అరవై రెండు శాతం ఓట్లు వచ్చినాయి. నర్సాపూర్ మున్సిపాలిటీ లోపల కూడా యాదగిరి పెద్ద పబ్లిసిటీ చేసుకోడు, నాలుగు ఆయనకి ఎక్కువ నోరు కూడా లేదు పాపం, అమాయకుడు మెత్తగా కనబడతాడు. కానీ ఓట్లు వచ్చినాయా రాలేదంటే వచ్చినాయి. ఎట్లా వచ్చినాయంటే ఆయన కాన్ఫిడెన్స్ ఉంది. మా బూత్లో నేను గెలవాలి అనేటువంటి విశ్వాసం మీకుంటే ఎదురుకున్నది చంద్రశేఖర్ రావా, మూడు అడుగుల ఆరు అడుగుల ఏ ఎన్ని అడుగులు ఉన్నా కానీ మనం లెక్క పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. మన లక్ష్యం యుద్ధం గెలవాలనుకున్నాం, గెలిచినామా గెలవలేదా? అప్పుడే గెలిచినామా గెలవలేదా? ఎవరైనా బయట వచ్చి పని చేసిరా, ఇక్కడ పని చేసిరా? సో ఫస్ట్ మన లోపల ఉన్నటువంటి అనుమానాన్ని తీసేయాలి. అమ్మ సునీత లక్ష్మారెడ్డి గారు మస్తు పైసలు ఖర్చు పెడుతున్నారు, వెంకట్రామరెడ్డి వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, పేపర్ వాళ్ళు కూడా మస్తు పైసలు ఇచ్చిరట, మన వార్తలు ఏం రాస్తలేరు, ఎందుకు ఇవన్నీ బాధలు? ఇవన్నీ మీరు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు.
జరగాల్సినటువంటి పని జరుగుతూనే ఉంటుంది. వెంకట్రామరెడ్డి గారి ఆయన ఈ జిల్లాకు చేసినంత అన్యాయం ప్రజల మనసులలో ఉండిపోయింది కాబట్టి సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్, సంగారెడ్డి, పటాన్చెరు ఆయన ఎన్ని ఖర్చు పెట్టినా ఆయనకి ఏం రాలేకపోయింది. ఇరవై ఐదు వేల నుంచి భారతీయ జనతా పార్టీ ఈ నియోజకవర్గంలో యాభై రెండు వేల ఓట్లకు పెరిగిందంటే ఉత్తమాట కాదు. మీరు నిజంగా గట్టి కష్టపడితే, ఇందాక రఘువీరారెడ్డి గారు చెప్పినట్టు లేకపోతే మురళీ యాదవ్ గారు చెప్పినట్టు, నేను మా ఊరికి సర్పంచ్ కావాలి, నేను మా గల్లీ కౌన్సిలర్ కావాలి, నేనే గెలుస్తా అని మీరు ఇప్పటి నుంచే విశ్వాసంతో పనిచేస్తే బరాబరి నా ఎలక్షన్. రాష్ట్ర శాసనసభకు డిసెంబర్లో జరిగిన ఎన్నికల కోసం ఆగస్టు నుంచి పనిచేసిన, పార్లమెంట్కి జనవరి నుంచి మొదలుపెట్టిన, దాదాపు ఎనిమిది నెలలు. నేను రాజకీయాలకు వచ్చింది ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటిలో. ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటి నుంచి ఇయ్యాలటి దాకా రఘునందన్ రావు సుస్థయిండు, హాస్పిటల్ ఉన్నాడనే మాట దాదాపు ఏ రోజు కూడా వినపడకుండా పనిచేసిన నా దాదాపు ఇరవై మూడు సంవత్సరాల రాజకీయ జీవితంలో. బట్ అన్ఫార్చునేట్లీ ఈ శుభ సందర్భంలో ఇంత గొప్ప మెజార్టీతోటి ఇంత గొప్పగా గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే చికెన్ గున్యా, డెంగ్యూ లాంటి రోగాలతోటి పార్లమెంటులో ప్రమాణ స్వీకారం చేయాలంటే కూడా ఒక అడిగేయడానికి కష్టమైంది. బట్ నిలబడాలి, మా మెదక్ ఎంపీ ప్రమాణం చేస్తుండని మా వాళ్ళు చూడాలని గ్లూకోజ్ ఎక్కుతుంటే కూడా హాస్పిటల్ నుంచి పోయి నేను వేయించుకొని వచ్చినాను. స్టిల్ ఇంకా నేను కోలుకోలేదు, ఇంకా నడవడం కష్టంగా ఉంది. శారీరకంగా ఇంత ఇబ్బందిని నేను నా ఇరవై మూడు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎప్పుడు ఎదుర్కోలేదు. బట్ ఎనిమిది నెలల నుంచి ఒక మిషన్ లాగా పనిచేసినాం. పెడితే తిన్నాం, పెట్టకుండా తిరిగినాం. వీడు ఒక తాండాలో, చిన్నాపూర్ తాండా అనుకుంటా, మా గిరిజన బిడ్డలు పిలిచి రగన్న ఎల్లిపాయ కారంతో జొన్న రొట్టెలు పెడతామంటే బాజాబ్తా తిన్నాం. కానీ తర్వాత శరీరం రెండు రోజులు పనిచేయలేదు. అయినా ఆ గిరి బిడ్డల, గిరిజన బిడ్డల ప్రేమ అభిమానాన్ని ఇంకా మర్చిపోలేదు. ఖచ్చితంగా మళ్ళొకసారి అక్కడికి పోతాను. నర్సాపూర్ నియోజకవర్గంలో మా గిరిజన బిడ్డలు చాలా మంది ఉంటారు. జల్ జంగల్ జమీన్ కోసం కొట్లాడిన కొమరం భీం వారసులు అనేక మంది గిరిజన బిడ్డలు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో గిరిజన బిడ్డలకు రావాల్సినటువంటి పోడు భూముల పట్టాలు, ఇతర అంశాలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యునిగా ఖచ్చితంగా వాళ్ళ కోసం అండగా నిలబడతానని, ప్రతి తాండాన్ని కూడా విజిట్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా వారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పంచుకోవాలని ఉంది. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క బూత్లో జరిగిన అనేక సంఘటనల్ని మీ దృష్టికి తెచ్చుకోవాలని ఉంది. కానీ శరీరం సహకరిస్తలేదు. ఈ మీటింగులు కంటిన్యూస్ గా ఐదు రోజులు అన్ని నియోజకవర్గాలలో పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు మాట్లాడకుండా మళ్ళీ మండల స్థాయికి, గ్రామ స్థాయికి కూడా వచ్చి మీ అందరినీ కూడా కలుస్తాను. ప్రతి బూత్ అధ్యక్షుని కలుస్తాను కాబట్టి ఒక రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చి ముగిస్తాను. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కొన్ని సూచనలు ఇచ్చారు, మా మీడియా మిత్రులు కూడా కొన్ని సూచనలు ఇచ్చారు. ఎంపీ గారిని కలవాలంటే యాడికి పోవాలి? ఇగో ఇది మొదటి ప్రశ్న. శ్రీనివాస్ గారు చెప్పారు అందరు రఘునకు ఫోన్ చేయొద్దని, కానీ నేను చెప్తున్నా బరాబర్ అందరు రఘునందన్ రావుకు ఫోన్ చేయాల్సిందే. వాళ్ళందరూ మీ దగ్గర ఉండాల్సిందే.
ఒకవేళ ఫోన్ ఎత్తకపోతే దయచేసి ఒక లైన్ ఎస్ఎంఎస్ పెట్టాలి. మీ పేరు మీ ఊరు పెడితే ఇట్లే స్టేజ్ మీద ఉన్న ఇప్పుడు నేను రెండు గంటల నుంచి ఫోన్ ఎత్తలేని పరిస్థితి, ఫోన్ ఎత్తుకుంటే కూర్చుంటే ముంగట ఏం జరుగుతుందో మాట్లాడలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇబ్బంది పడకండి. ఎప్పుడు ఫోన్ చేసినా సింగిల్ రింగుకే ఫోన్ ఎత్తుతాను. ఎప్పుడన్నా పార్లమెంట్లో ఉంటే, ఎప్పుడన్నా ఇట్లే స్టేజ్ల మీద ఉంటే ఫోన్ ఎత్తలేను తప్ప మిగతా సమయాలలో ప్రతి ఒక్కరి ఫోన్కి ఖచ్చితంగా మీ పార్లమెంట్ సభ్యునిగా జవాబిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకవేళ ఎత్తకపోతే దయచేసి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఒక లైన్ ఎస్ఎంఎస్ పెట్టండి. మీటింగ్ అయిపోగానే ఫోన్ తీసుకొని ముందు ఎస్ఎంఎస్లకు జవాబిస్తాను. ఇది నా పద్ధతి, పనిచేసేటువంటి విధానం. కాబట్టి ప్రతి కార్యకర్తకి ఎప్పుడు ఏ వ్యవస్థ వచ్చినా నేను అందుబాటులో ఉంటాను. బట్ దాదాపు పన్నెండు వందల గ్రామ పంచాయతీలకి రఘునందన్ రావు ఒక్కడే అందుబాటులోకి రాలేకపోవచ్చు. అందుకని మీ అందరికీ అందుబాటులో ఉండడానికి అన్ని నియోజకవర్గాల కేంద్రాల లోపల ఒకరిని, ఒక కార్యకర్తని ఒక స్టాఫ్గా నియమించి ఒక నియోజకవర్గ స్థాయి ఆఫీస్ పెట్టి అక్కడ మీకు ఒక కార్యకర్తని పొద్దున పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా అందుబాటులో ఉంచేదాకా ఏడు నియోజకవర్గాల్లో ఏడు శాసనసభ నియోజకవర్గ కార్యాలయాలను ఏర్పాటు చేసి టెన్ థర్టీ నుంచి ఫైవ్ దాకా ఒక వ్యక్తి మీకు అక్కడ అందుబాటులో ఉండే రీతి లోపల ఆ వ్యక్తి ఫోన్ నెంబర్తో సహా మీకు అందరికీ సోషల్ మీడియాలలో గ్రూప్లలో అందజేస్తాం. అయితే ముందుగా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రారంభించే కంటే ముందు ఇప్పటికే సంగారెడ్డిలో మనకు ఒక భారతీయ జనతా పార్టీ కార్యాలయం ఉంది, పెద్ద బంగ్లా ఉంది. దాంట్లో ఒక రూమ్ తీసుకొని ఎంపీ కార్యాలయం అని ఒక బోర్డు పెట్టినాం. అక్కడికి పోతే టెన్ థర్టీ నుంచి ఫైవ్ వరకు కల్పన అని ఒక సోదరి అందుబాటులో ఉంటది. అక్కడ టెన్ థర్టీ నుంచి ఫైవ్ దాకా సంగారెడ్డికి ఎప్పుడైనా మీరు పోతే ఏదైనా పని ఉంటే భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో ఒక రూమ్కి ఎంపీ కార్యాలయం అని బోర్డు ఉంటుంది. ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా మీకు తిరుపతి లెటర్ కావాలన్నా, మోడల్ స్కూల్లో సీట్ కావాలన్నా, ఇంజనీరింగ్ కాలేజీలో ఏమైనా ఫీజు కన్సెషన్ కావాలన్నా, లేదా మన వాళ్ళకి ఎవరికైనా దవాఖాన్లలో బెడ్ కావాలన్నా, ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఉత్తరం కావాలన్నా మీరు ఎంపీ గారు ఎక్కడ ఉన్నారని నా కోసం తిరగాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికి సంగారెడ్డిలో, మాసాయిపేటలో, సిద్దిపేటలో ఈ మూడు చోట్ల కార్యాలయాలు పనిచేస్తా ఉన్నాయి. అక్కడ ఒక పిఏగా ఒక అభ్యర్థి కూర్చొని ఉంటున్నాడు ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు దాకా. మెదక్లో జిల్లా కార్యాలయం ఇంకా సొంత కార్యాలయ భవనం పూర్తి కాలేదు కాబట్టి ఈరోజు సాయంత్రం ఇక్కడ నుంచి మెదక్ పోయిన తర్వాత మెదక్ ఆఫీసులో కూడా ఒక అబ్బాయిని కూర్చోబెట్టి టెన్ థర్టీ నుంచి ఫైవ్ దాకా మీకు అందుబాటులో ఉండేలాగా మెదక్ జిల్లాకు ముందు మూడు జిల్లా కేంద్రాలలో ముగ్గురు వ్యక్తులు ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా రేపటి నుంచే అందుబాటులో ఉండేలాగా వ్యవస్థ ఏర్పాటవుతుంది. వాళ్ళందరి పేర్లు, ఫోన్ నెంబర్లు మీకు సోషల్ మీడియాలో అందుబాటులో ఉంటాయి. హాస్పిటళ్ళు, స్కూళ్ళు, కాలేజీలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాళ్ళ ఆఫీస్లో టెన్ థర్టీ నుంచి ఫైవ్ ఉంటారు. కానీ మీకు ఏదైనా లెటర్ అవసరం ఉంటే స్టూడెంట్ పేరు, తండ్రి పేరు, కాలేజ్ పేరు ఒక లైన్ ఎస్ఎంఎస్ పెడితే మీకే వాళ్ళు లెటర్ టైప్ చేసి నా సంతకం తీసుకొని మీ ఇంటి దగ్గరకు ఆ లెటర్ అందజేసేందుకు పనిచేస్తారు.
మాసాయిపేటలో ఇప్పటికే twenty four into seven Karunakar అని నేను దుబ్బాకలో ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు నాతో పాటు పనిచేసినటువంటి నా P A Karunakar twenty four into seven నర్సాపురంలో మాసాయిపేట కూడా దగ్గర అవుతుంది కాబట్టి ఒకవేళ సంగారెడ్డి మెదక్ పోవడం దూరం అనుకుంటే మాసాయిపేటలో మనం ఎలక్షన్స్ అప్పుడు తీసుకున్న బంగ్లాలో నాలుగో ఫ్లోర్ మొత్తం కూడా ఎంపీ కార్యాలయంగా కొనసాగుతుంది. బోర్డు కూడా త్వరలోనే మెదక్ ఎంపీ కార్యాలయం అని మాసాయిపేట హైవే మీద ఉంటది. కరుణాకర్ అందుబాటులో ఉంటాడు. మీకు ఎప్పుడు ఎవరికి సమస్య ఉన్నా మీరు పోయి కరుణాకర్కి లెటర్ ఇస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ లో తిరుమల దర్శనం తిరుమల దర్శనం కొంచెం ఇబ్బంది అవుతా ఉంది. పోయినసారి ఉన్న ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల వల్ల తిరుపతి పోతే అది ఒక అగమ్య గోచరం, శత్రు దుర్భేద్యమైనటువంటి కోటలాగా తయారు చేసింది. కొత్త బాడీని నిన్ననే నేను తిరుమల పోయించినాను. అక్కడ ఉండేటువంటి జేఈఓ గారిని, ఈఓ గారిని కలిసి వచ్చినాను. కొత్త బాడీ అంటే టీటీడీ బోర్డు చైర్మన్తో సహా సభ్యులందరి నియామకం ఒక నెల రోజుల లోపలే పూర్తి అవుతుందని చెప్పిండ్రు. కాబట్టి కొత్త టీటీడీ అధ్యక్షుడు వచ్చిన తర్వాత మనం కూడా ఎన్డీఏలోనే ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్డీఏలోనే ఉన్నారు. కాబట్టి కొత్త టీటీడీ బోర్డు వచ్చిన తర్వాత ప్రతిరోజు ఒక లెటర్ ఆరు లేదా పది మంది అభ్యర్థులకు ఇవ్వాలని చెప్పి చెప్పినాం. ఖచ్చితంగా ఎప్పుడు ఎవరు పోవాలన్నా ఈ కార్యాలయాల నుంచి మీకు లెటర్లు అందుబాటులో ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటి